ఓం శ్రీ మాత్రే నమః. మనం కార్తీక మాసం చివరి రోజులకు వచ్చాం కదా. కార్తీక మాసంలో ఒక్క శుక్రవారమైనా ఇలా చేసుకుంటే చాలా మంచిది. తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఐశ్వర్యం వస్తుంది అని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి పూజా విధానం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసంలో చేసే పూజలకు ఒక్క చిన్న దీపం వెలిగించినా చాలు, కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అటువంటిది ఈ కార్తీక మాసంలో శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన మాసము ఈ కార్తీక మాసము. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు దేవేరి అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆశీస్సులను మనం పొందాలి అనుకుంటే కనుక ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక శుక్రవారం రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజునైనా సరే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించిన వారికి ఆ తల్లి అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను గనక పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కార్తీక మాసంలో శుక్రవారం రోజున ఇంట్లో తప్పకుండా ఇలా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టము. వాస్తుశాస్త్రంలో రాళ్ల ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ కార్తీక శుక్రవారం రోజున రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కార్తీక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసుకొని అనారోగ్య పరిస్థితులు ఉన్నవారైతే వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంటిని తుడిచే సమయంలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూను రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఆర్థిక రాబడి అనేది పెరుగుతుంది. కార్తీక శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ముగ్గు ఉన్న ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు మోపుతుంది. కాబట్టి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. అలాగే ఈరోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో ఒక స్వస్తిక్ గుర్తుని వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మరి స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసి ఒక చెక్కకి పసుపు, ఒక చెక్కకి కుంకుమ రాసి గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంటికి దృష్టి దోషం అనేది లేకుండా చేస్తుంది. అంతేకాకుండా ఇలా చేయటం వలన 7 తరాలు కూర్చున్న తరగని సంపద అనేది మీకు కలిసి వస్తుంది. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సంపదలు అనేది కలిసి వస్తాయి. లక్ష్మీదేవికి ఎర్రని గులాబీలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ కార్తీక మాసంలో శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి ఫోటోకి 5 గులాబీ పూలను పెట్టి ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి దళాలు వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ నీటిలో దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ శుక్రవారం రోజున నీటిని తాగటం వలన మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో లేదంటే ఎరుపు రంగులో ఉన్న చీరను కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే శుక్రవారం ఎరుపు రంగు గాజులు వేసుకుని పూజ చేయటం చాలా చాలా మంచిది. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మనం శుక్రవారం పూజ చేసేటప్పుడు ఇంట్లోని మీ పూజ గదిలో తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించి పూజ చేయాలి. అప్పుడే మీ పూజలకు పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక శుక్రవారం రోజున పూజ చేసేవాళ్ళు కొబ్బరి నూనెతో గనక దీపారాధన చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అదే ఆవు నెయ్యితో గనక దీపారాధన చేసినట్లయితే ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ కార్తీక మాసంలో ఒక్క శుక్రవారమైనా సరే ఉప్పు దీపాన్ని వెలిగించండి. దీన్నే ఐశ్వర్య దీపం అంటారు. ఉప్పు దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు చేకూరుతాయని మన శాస్త్రాలు, పురోహితులు చెబుతున్నారు. మొదట ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని నిండా రాళ్ల ఉప్పు పోయాలి. ఇప్పుడు ఈ ఉప్పు మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి దానిలో 2 రూపాయి బిళ్ళలు, కొన్ని అక్షింతలు, పసుపు కుంకుమ పెట్టి మరో మట్టి ప్రమిద పెట్టి దానిలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించటం శ్రేష్టం. ఈ దీపం ఎలా వెలిగించాలి ఏమిటి అనేది నేను క్లియర్గా చూపిస్తూ మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో కనుక మీరు చూడాలి అనుకుంటున్నట్లయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవికి ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం. ఎవరైతే కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజైనా ఉప్పు దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎటువంటి ఆర్థిక కష్టాలు ఉండవు. ఒకవేళ మీరు ఇప్పటికీ ఉప్పు దీపం మొదలు పెట్టకపోతే ఈ చివరి శుక్రవారం నాడు మొదలుపెట్టినట్లయితే మనకి వచ్చేది మార్గశిర మాసం కాబట్టి మార్గశిర లక్ష్మీ వారాలు కూడా కలిసి వస్తాయి. కాబట్టి ఈ శుక్రవారం మొదలుపెట్టి మార్గశిర మాసంలో మనం కంటిన్యూ చేయవచ్చు. 5 వారాలు, 11 వారాలు, 9 వారాలు ఇలా మనం సంకల్పం చేసుకున్న దాన్ని బట్టి ఒక వారం కూడా పెట్టుకోవచ్చు. అది కార్తీక మాసంలో మొదలుపెట్టినట్లయితే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులతో ఆర్థిక రాబడి, ధనాకర్షణ పెరుగుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం పూజ చేసేటప్పుడు 2 అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ శుక్రవారం నాడు 5 ఒత్తులతో దీపం వెలిగించినట్లయితే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులనేదే ఉండవు. మీ ఇల్లు ఎప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే ఈ కార్తీక శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని 2 చెక్కలుగా చేసి వాటిపై పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి 2 వైపులా పెట్టండి. ఈ నిమ్మకాయ పరిహారం ఉదయం సమయంలోనైనా చేయవచ్చు, గడపకు పూజ చేయగానే అయినా పెట్టుకోవచ్చు. లేదు ఉదయం పెట్టలేదు అనుకున్న వాళ్ళు సాయంత్రమైనా పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వలన మీ ఇంటి మీద ఉన్న నరదృష్టి, నరఘోష, చెడు శక్తులు లాంటివి అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్తీక శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఫలితంగా మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఈ విధంగా ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం మీద యాలక్కాయ పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రూపాయి బిళ్ళలను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత వీటిని బీరువాలో డబ్బు దాచుకునే ప్రదేశంలో దాచిపెట్టుకోండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోకి ధనానికి లోటు లేకుండా ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన స్థానం ఉంటుంది. కార్తీక మాసం అంతా తులసిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. మాసమంతా తులసి పూజ చేయలేని వారు కనీసం కార్తీక సోమవారాలు, శుక్రవారాల్లో అయినా తులసిని పూజిస్తే మీకున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ కార్తీక శుక్రవారం నాడు తులసి మొక్కకు పాలు పోసి పసుపు కుంకుమ పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే స్త్రీలు దీర్ఘ సుమంగళి ప్రాప్తి చేకూరుతుంది. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి చేకూరుతుంది. శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఒక గ్లాసులో నీటిని పోసి అందులో కాస్త రాళ్ల ఉప్పు వేసి కరిగిన తర్వాత ఆ గ్లాసుని ఇంట్లో నైరుతి మూలలో ఉంచండి. ఇలా చేయటం వలన ఇంట్లో దేనికి లోటు అనేది ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఈ కార్తీక శుక్రవారం రోజున నిద్రపోయే ముందు ఒక గ్లాసులో లేదంటే ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, 4 లవంగాలు వేసి మీ ఇంట్లో ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా శనివారం రోజు ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది. మనలో చాలామంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ కార్తీక శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే చాలు. గాజు పాత్రల్లో రాళ్ల ఉప్పును వేసి దానిలో అర స్పూను పసుపు, కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియని ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఉప్పు రంగు లైట్గా నలుపు రంగులోకి వచ్చేలాగా ఉంటుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసివేయండి. శుక్రవారం రోజున ఇలా చేస్తే మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు పోయి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ధనాకర్షణ పెరుగుతుంది. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. ఎవరి ఇళ్లల్లో అయితే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఈ కార్తీక శుక్రవారం రోజున ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్యం మూలన ఉంచుకోవాలి. అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఉప్పుతో శుక్రవారం రోజున ఈ పరిహారాలను చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీకు మీ ఇంటికి లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ఇస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పు పరిహారాలు చాలా బాగా పనికి వస్తాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.